హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చేసి ఊర్లో మా నాయనమ్మ చేసేటువంటి మటన్ పులుసు అనమాట. ముందుగానైతే మనం మటన్ తెచ్చుకొని నేను హాఫ్ కేజీ మటన్ తెప్పించాను. శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్లో అయితే తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నానండి. ఆమె ఏంటంటే గిన్నెలో ఉడకబెట్టేది, చాలాసేపు అరగంట సేపు అయినా ఉడకబెట్టేది. నాకంత ఓపిక లేదు కాబట్టి ఆమె స్టైల్లోనే చేస్తున్నాను, కానీ కుక్కర్లో చేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం మసాలా అనేది రెడీ చేసుకోవాలన్నమాట. లవంగాలు, యాలకులు, చెక్క, సాజీరా, కొబ్బరి, గసగసాలు అవి వేసుకొని మీకు తగినంతగా వేసుకొని, మీకు ఘాటుకు తగినంతగా వేసుకొని మనం రోట్లోనైతే దంచేదనమాట. నాయనమ్మ రోట్లో దంచేది, నేను మాత్రం మిక్సీలో వేసుకొని దంచుకున్నానండి. రోట్లో దంచుకునే అంత ఓపిక నాకు లేదు కాబట్టి. అదైతే వేగిన తర్వాత 2 స్పూన్ల పసుపు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కారం వేసుకోవాలండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 5 స్పూన్లు అయితే వేసినట్టున్నానండి. 5 స్పూన్ల కారం అయితే వేసాను. అదేవిధంగా 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. మీరు సాల్ట్ ముందు వేసుకునే కంటే లాస్ట్లో వేసుకుంటే మంచిదేమో. ఆ తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకున్నాను. చిన్న టమోటాలు అయితే 2 టమోటాలు, పెద్ద టమోటా అయితే ఒకటే టమోటా వేసుకోండి, సరిపోతుంది. అదంతా వేసి కలుపుకోవాలన్నమాట. టమోటాలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకొని మసాలా కూడా కొంచెం అంతా ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకొని కలుపుకొని ఒక 5 నుంచి 8 నిమిషాలు నూనెలో వేయించుకోవాలన్నమాట. మూత పెట్టేసి అప్పుడప్పుడు మూత తీస్తూ ఉడికిందా లేదా అని చూస్తూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టకుండా ఉంటే అది ఇలా వాటర్ అనేది బయటికి రాదు, ఆయిల్ అనేది బయటికి రాదనమాట. చూస్తున్నారు కదండి, 10 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, నేనైతే 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసానండి. కొంచెం మీ పులుసులాగా పెట్టేదనమాట. ముక్కతో పాటు పులుసు కూడా వేసుకొని తినేవాళ్ళం అనమాట. ఇది చాలా బాగుంటుందండి కర్రీ. చికెన్లోకి, చపాతీలోకైనా, మా అన్నంలోకైనా, ఫ్రై రైస్లోకైనా, దేనికైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. గిన్నెలో చేసుకొని సిమ్లో పెట్టుకొని చూడండి, చాలా మంచిగా ఉడుకుతుంది మెత్తగా. నేనైతే కుక్కర్లో పెట్టేసి ఒక 6 నుంచి 8 విజిల్స్ అయితే ఇచ్చానండి.
ఇచ్చిన తర్వాత లోపల ఎయిర్ అంతా పోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఇలా వచ్చిందనమాట. గుమగుమలాడే మటన్ పులుసు రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మా నాయనమ్మ ఈ మటన్ పులుసు చేసేసి బియ్యం రొట్టె అయితే చేసేదండి. బియ్యం రొట్టెలోకి ఈ మటన్ పులుసు అయితే వేసుకొని తినేవాళ్ళం మేమందరము. చూస్తున్నారు కదండి, మటన్ ఉడికిందా లేదా చూద్దాం ఒకసారి. ఉడికిపోయిందండి, ముక్కలు ముక్కలుగా అయిపోతుంది మనం గరిటెతో అంటే. ఇక మనం దీంట్లోకి కొత్తిమీర వేసుకోవాలండి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఆ తర్వాత కాస్తంత కసూరి మేతి చేతులతో నలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, అంతా మొత్తం కలిసేట్టుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని వెంటనే తినకుండా ఒక 10 నిమిషాలు దాన్ని పక్కన పెట్టేసి ఆ తర్వాత వడ్డించుకొని తింటే మనకు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి. ఆ తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పకుండా చేస్తారని నేను అనుకుంటున్నాను. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోలు పెడుతుంటాను.